Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి ఆల్రెడీ మొన్న Mahanati neck blouse video cutting video అయితే పెట్టాను కదా, దానికి రిలేటివ్ వీడియోనే ఇది కూడా. అండ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది రెండు ఒకే వీడియోలో మొత్తం చూపిద్దాం అనుకోండి, బాగా ఫాస్ట్ అవుతుంది. అక్క స్లోగా పెట్టండి, మేము కూడా నేర్చుకోవాలి కదా అని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారు. అందుకని చెప్పేసి ఓకే కొంచెం రెండు వీడియోలు అయినా పర్వాలేదు కానీ స్లోగానే, అండ్ వాళ్ళకి కూడా అర్థం కావాలి. మనం ఏమైనా చెప్తున్నామంటే జస్ట్ అట్లా చెప్పేసినట్టు కాకుండా వాళ్ళకి యూజ్ అయ్యేటట్టు చెప్దామనే ఆలోచనతోనే ఈ వీడియో అనేది పెడుతున్నాను. అండ్ ఇక్కడ చూడండి, అండ్ బ్యాక్ నెక్ ఇది జస్ట్ అంటే హాఫ్ ఇంచ్ నుంచి ఇంచు వరకు మాత్రమే కట్ చేసుకోవాలి. నెక్ కొంచెం పైకే ఉండాలి అనుకుంటే మాత్రం హాఫ్ ఇంచే కట్ చేసుకోండి, అక్కడికి కరెక్ట్ సరిపోతుంది. కొంచెం డౌన్ అయినా పర్వాలేదు, అండ్ కొంచెం డౌన్ అయినా పర్వాలేదు అనుకుంటే మాత్రం ఇంచు పెట్టండి. అంతకంటే ఎక్కువ పెడితే మనకు బాగా కిందికి వచ్చేస్తుంది, మనకు బోట్ నెక్ లాగా అయిపోతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ నేను వచ్చేసి వెనకాల వచ్చేసి అంటే 3 ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను, జస్ట్ హాఫ్ ఇంచ్ మాత్రమే డౌన్ తీసుకున్నాను. ఈ విధంగా అయితే మీరు మార్కింగ్ అనేది చేసుకొని అండ్ దానికి కట్ చేసేసుకొని ఈ విధంగా అయితే మొత్తం అటాచ్ చేసుకోండి, మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకోండి. నేను వచ్చేసి అండ్ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కుడుతున్నాను కాబట్టి మెయిన్ మధ్యలో ఫ్లవర్స్ కరెక్ట్ వస్తున్నాయా లేదా అనేది కూడా చూసుకోవాలి. అండ్ లాస్ట్కు అంటే బ్యాక్ సైడ్ ఈ విధంగా టక్స్ కూడా వేసేసేయాలన్నట్టు. బ్యాక్ పార్ట్ ఈ విధంగా రెడీ చేసుకుంటే సరిపోతుంది. అండ్ పావు ఇంచుతోని ఇట్లా ఈ విధంగా టక్స్ వేసేసుకొని పక్కకు పెట్టేసేయాలి. అలాగే ఫ్రంట్ నెక్ మనకు ఎక్కడైనా అంటే ప్రాబ్లం ఉంది అంటే ఫ్రంట్ నెక్ దగ్గరనే కరెక్ట్ షేప్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా గీసుకోండి. కింది వైపున కొంచెం వెడల్పు రావాలి, పైకి వచ్చేసి జస్ట్ 3 ఇంచెస్ వెడల్పు. మనం బ్యాక్ సైడ్ అయితే ఎంత తీసుకున్నామో ఫ్రంట్ కూడా అంతే తీసుకోవాలి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనకు నెక్ దగ్గరికి రావాలి కదా, మహానటి బ్లౌజ్ అంటే నెక్ దగ్గరికి వస్తుంది కాబట్టి ఈ మాత్రం తీసుకుంటే సరిపోతుంది. అందుకని చెప్పేసి జస్ట్ పాట్ లాగా మాత్రం గీయండి. కింది వైపున వెడల్పు ఎంతన్నా గీసుకోండి, మీ చాయిస్. ఇంకా వేరే వేరే డిఫరెంట్ నెక్ ఏదన్నా గీసుకోండి, బట్ పైకి వెళ్ళిన కొద్దీ ఆ షేప్ అనేది మనకు అంటే జస్ట్ 3 ఇంచెస్ ఆ వెడల్పు వరకు వెళ్ళాలన్నట్టు. మీరు అంతకంటే షోల్డర్ ఏమైనా తగ్గిస్తే మాత్రం పావుదక్క 3 ఇంచులు అలా పెట్టుకోండి. 14 లేదా 15 ఇంచులు పెట్టారనుకోండి షోల్డర్, పావుదక్క 3 ఇంచులు, లేదు అంటే 2.5 ఇంచులు, 14కి మాత్రం 2.5 ఇంచులు సరిపోతుంది. ఈ విధంగా నెక్ అనేది పెట్టుకొని అండ్ బ్లౌజ్ సైజ్ని బట్టి నెక్ వెడల్పు అనేది కూడా ఉంటుంది. నేనైతే 40 అంటే చెస్ట్ లూజ్ వచ్చేసి 40 అండ్ 35 ఏమో నడుము లూజ్ గల బ్లౌజ్ ఒకటి చెప్తున్నాను అన్నట్టు. అండ్ ఆల్రెడీ మొన్న ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ అంటే కటింగ్ చేసింది చూపించాను కదా, ఈ బ్లౌజ్ ఎలా కట్ చేశానో. అండ్ అదేవిధంగా ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కూడా అటాచ్ చేసేసుకోండి. మనం ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకున్నాం కాబట్టి ఈ విధంగా ఉక్సు పట్టి కాజా పట్టి అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. అలాగేనండి ఉక్సు పట్టి వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ దిక్కు నుంచి లైనింగ్ వైపు మలిసి కుట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే కాజా పట్టి వచ్చేసి లైనింగ్ నుంచి మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు మలిచి కుట్టుకుంటే కరెక్ట్గా సెట్ అవుతుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా పై వైపున కింది వైపున ఎగస్ట్రా ఉన్నది కుట్టే కట్ చేసేసేయండి. అండ్ అదేవిధంగా కాజపట్టికి వచ్చేసి ఇంకొకటి ఎక్స్ట్రా కుట్టు కూడా వేసేసుకోండి. ఇక్కడ చూసారా, టక్స్ కూడా మిడిల్లో సేమ్ కరెక్ట్ రావాలన్నట్టు మనం నార్మల్ బ్లౌజ్కి పెట్టినట్టు టక్స్ కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మన షేప్ అంటే ఫ్రంట్ వైపున ఉక్సు పట్టి అనేది కొంచెం తగ్గుతుంది. అండ్ ఆ తర్వాత ఇక్కడ చూపించిన విధంగా షేప్ పట్టీలు అంటే సైడ్ పార్ట్స్ కూడా ఈ విధంగా అటాచ్ చేసేసుకోండి. అండ్ అటాచ్ చేసుకొని నీట్గా కట్ చేసుకున్నాక ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి మాత్రం ఈ విధంగా అయితే అటాచ్ చేయండి.
ఇలా
కరెక్ట్ పెట్టేసుకొని అటాచ్ చేసినాం అనుకోండి, మనకి ఇక్కడ షేప్ కూడా కొంచెం అవుట్ కాకుండా నీట్గా వస్తుంది అన్నట్టు. అలా ఇంకా మనం ఇది క్రాస్లో తీసుకున్నాం కాబట్టి ఏ మాత్రం గుంజకూడదు. ఆ షేప్ ఇట్లా ఎలా అయితే తిరుగుతుందో అలా స్టిచ్చింగ్ చేసుకుంటే అట్లా దింపేస్తే సరిపోతుంది. మనం ఏమాత్రం గుంజినా తక్కువ ఎక్కువ అవుతుంది అన్నట్టు, కొంచెం ఎక్కువ రావడం లేదంటే తగ్గడం అలా జరుగుతుంది. అందుకని చెప్పేసి మనం ఏమాత్రం గుంజకుండా కుట్టినాం అనుకోండి, రెండు పార్ట్స్ పై వైపునది కింది వైపునది ఇక్కడ చూడండి కరెక్ట్ వచ్చింది, ఈ విధంగా వస్తుంది. ఆ తర్వాత ప్రింట్స్ పార్ట్ అటాచ్ చేసుకున్నాక అండి మన ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా అయితే హాఫ్ ఇంచు ఇట్లా లోపలికి మార్కింగ్ చేసేసుకొని అండ్ ప్రింట్స్ పార్ట్ అటాచ్ చేసినాకనే మనం ఈ లోత్ అనేది తీసేసేయాలన్న.
ఇలా
అంటే మనం ఫస్ట్ తీయలేదు కదా, ఈ విధంగా సంఖ కిందికి వచ్చేసి హాఫ్ ఇంచెస్ లోపలికి అనేది కట్ చేసేస్తాం అనుకోండి, మనకు ఇక్కడ ఫ్రంట్ వైపున ఏ మాత్రం గుళ్ళు రాకుండా నీట్గా వస్తుంది అన్నట్టు. అండ్ మనకు ఫ్రంట్ బ్యాక్ రెడీ అయిపోయి ఇక్కడ చూపిస్తున్న విధంగా షోల్డర్ అయితే కంప్లీట్గా మనం అటాచ్ చేసేసుకోవాలి నీట్గా. అది కూడా అంటే వైపు ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ వచ్చేటట్టు కాకుండా రెండు వైపులా కరెక్ట్గా వచ్చేటట్టు ఈ విధంగా పెట్టేసుకొని రెండు సార్లు స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. జస్ట్ నేను ఒకసారి చూపిస్తున్నాను, మీరైతే రెండు సార్లు చేసుకోండి. ఇక్కడ చూసారు కదా ఎంత నీట్గా వస్తుంది అన్నట్టు. అదే విధంగా మనం ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా హ్యాండ్స్కి అయితే లోతు తీయండి. అలా తీయడం వల్ల మన సంఖ దగ్గర ఏమాత్రం గుళ్ళు రాకుండా వస్తుంది అన్నట్టు. ఇంచు వరకు పెట్టుకోవచ్చు, ఏమీ కాదు. ఆ తర్వాత అండి ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా క్రాస్లోనే మనము ఏదైతే మనము పైపింగ్ వేస్తామో అది ఇట్లా క్రాస్లోనే తీసుకోవాలి. నేనైతే ఈ బ్లౌజ్కి గోల్డ్ కలర్ పైపింగ్ వేస్తున్నాను అన్నట్టు, ఎందుకంటే దీంట్లో గోల్డ్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి కదా, అందుకని చెప్పేసి నేను గోల్డ్ కలర్ వేస్తున్నాను. అండ్ మీకైతే దాంట్లో ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ వేసుకోండి. మనం లోపల నుంచి లాక్ చేయలేదు, అందుకని చెప్పేసి వన్ సైడ్ ముందే ఫోల్డ్ చేసి పెట్టుకుంటున్నాం మనము. ఎందుకంటే మనం థ్రెడ్ పైపింగ్ వేసినాక ఇంకా వన్ సైడ్ నుంచి ఫోల్డ్ చేసేస్తాం కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసేసుకొని మనం డైరెక్ట్గా అంటే మనం ఓన్లీ హ్యాండ్స్కి మాత్రం లోపల వైపు నుంచి లాక్ చేస్తున్నాం కాబట్టి వన్ సైడ్ ముందే ఫోల్డ్ చేసుకోలే. జస్ట్ నెక్కు మాత్రమే మనం బయట నుంచి లాక్ చేస్తున్నాం కాబట్టి వన్ సైడ్ ఫోల్డ్ చేసుకొని లోపల మనం పైపింగ్ అయితే లాక్ చేసుకున్నాం. ఇక్కడ చూడండి ఈ విధంగా ఇంత సన్న వస్తుంది అన్నట్టు. అదేవిధంగా పైపింగ్ రెడీ చేసుకున్నాక నేను ఇక్కడ నెక్కుకి అయితే అటాచ్ చేసేస్తున్నాను. ఈ విధంగా పైపింగ్ని కూడా ఏ మాత్రం గుంజకుండా నీట్గా అటాచ్ చేసేసేయండి. అండ్ ఎక్కడ కూడా మనకు పైకి లేచినట్టు ఇట్లా గుంజినట్టు రాదన్నట్టు. మనం పైపింగ్ గుంజామనుకోండి అది లేచినట్టు లేదంటే అట్లా మంచిగా అద్దినట్టు అట్లా రాదన్నట్టు. అందుకని చెప్పేసి పైపింగ్ని జస్ట్ అట్లా మిషన్ చుట్టూ మనం ఎలా అయితే నెక్ చుట్టూ తింపుతామో అలా మిషన్ కూడా తిరగాలి పాదం.
అలాగే మన నెక్ అటాచ్ చేసేసినాక నేనైతే ఇట్లా బ్యాక్ సైడ్ అలాగే ఫ్రంట్ వైపున కూడా నేను పైపింగ్ అనేది యాడ్ చేసేస్తాను అన్నట్టు. అలా పైపింగ్ అంటే కొంచెం ఈ వర్క్ బ్లౌజ్ ఉంది కదా, అలా పైపింగ్ వేయడం వల్ల ఇంకా లుక్, పైపింగ్ వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు లుక్ ఇంకా బాగా కనిపిస్తుంది అన్నట్టు. అండ్ నడుము దగ్గర వచ్చేసి అట్లా బోడకు కనిపించకుండా నీట్గా కనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే పైపింగ్. అలాగేనండి నేను ఫ్రంట్ పార్ట్ కూడా లోపల నుంచే పైపింగ్ అయితే లాక్ చేసేస్తున్నాను అన్నట్టు. ఈ విధంగా పైపింగ్ వేయడం వల్ల ఏమవుతుందంటే మనం లైనింగ్ క్లాత్ ఎక్కువగా ఉంటుంది కదా, అలా మందంగా ఉండడం వల్ల నడుము దగ్గర వచ్చేసి కొంచెం స్టిఫ్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి గ్రిప్ చాలా బాగుంటుంది. కప్స్ పైకి లేవడం కానీ అలాంటి ఏది ఉండకుండా ఉంటుంది అన్నట్టు. అందుకని చెప్పేసి చాలామంది అంటే జస్ట్ మన ఏదైతే పైపింగ్ ఉంటుందో దాంతోనే డైరెక్ట్ మనకు ఫినిషింగ్ ఇచ్చేస్తారు నడుము దగ్గర వచ్చేసి. బట్ నేనైతే అలా ఇవ్వను అన్నట్టు, ఈ విధంగా వేస్తాను, లైనింగ్ ఇచ్చే వేస్తాను అన్నట్టు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, పైనుంచి ఒక కుట్టు వేసుకున్నాను కొంచెం స్టిప్గా కనిపించాలని చెప్పేసి. పైనుంచి మళ్ళీ ఇంకొక అంటే లైనింగ్ వేసి మళ్ళీ ఈ విధంగా పైనుంచి ఫినిషింగ్ కుట్టు కూడా వేస్తున్నాను అన్నట్టు. ఈ విధంగా వేసేసి బ్లౌజ్ నీట్గా ఫినిషింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ ఈ హ్యాండ్స్ మనం మధ్యలో ఖర్చు వేస్తాం కదా, అక్కడ మెయిన్ ఫ్లవర్ వచ్చేటట్టు చూసుకొని ఫినిషింగ్ అనేది ఇచ్చేస్తే సరిపోతుంది అన్నట్టు. రెండు హ్యాండ్స్ ఇదే విధంగా చుట్టూ కూడా మనం సెట్ చేసుకుంటూ కుట్టాలి, ఎందుకంటే మళ్ళీ ఆ ఫ్లవర్ కొంచెం షోల్డర్కి ఇటు అటు వచ్చింది అనుకోండి దాని లుక్కే పోతుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా చూసుకుంటే సరిపోతుంది. మీకు నచ్చినట్టు మీరు బ్లౌజ్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. ఎంత సింపుల్లో చూసారు కదా, ఈ బ్లౌజ్లో పెద్దగా వర్క్ ఏమీ ఉండదండి. ఆ తర్వాత అయితే ఈ నెక్కు అక్కడక్కడ ఖర్చు వేస్తున్నాను నేను. ఇలా ఖర్చు వేయడం వల్ల బ్లౌజ్ చాలా నీట్గా వస్తుంది అన్నట్టు. అలాగే మందంగా కూడా ఉంటుంది, నీట్గా కూడా వస్తుంది. మీరు నెక్కు మందంగా కావాలనుకుంటే మాత్రం పైపింగ్ అనేది బయట నుంచి వేయండి, పర్వాలేదు అనుకుంటే మాత్రం లోపల నుంచి పైపింగ్ పడేయండి, ఏమీ ప్రాబ్లం ఏమీ లేదు. బట్ కొంచెం స్టిప్గా ఉండాలి అంటే మాత్రం ఈ విధంగా వేసి చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్లవర్స్ అయితే ఈ బ్లౌజ్ కలర్కి ఎంత బాగా తేలినాయో నిజంగా చెప్పాలంటే నాకైతే చాలా బాగా నచ్చింది. అదే విధంగా నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మొత్తం పైపింగ్ యాడ్ చేసేసాను. ఫ్రంట్ పార్ట్ అయితే నేను ఇంకా హెమ్మింగ్కి ఏమీ వేయట్లేదు, డైరెక్ట్ ఫినిషింగ్ కుట్టు వేసేస్తున్నాను అన్నట్టు. మనం ఫ్రంట్ పార్ట్ ఏం కనిపించదు కాబట్టి డైరెక్ట్ ఫినిషింగ్ వేసేస్తేనే ఇంకా కొంచెం గ్రిప్ బాగుంటుందని కొంచెం వెడల్పు తీసుకున్నాను నేనైతే. ఇంకా కొంతమందికి ఏంటంటే షేప్ పట్టి లాగానే లైనింగ్ వేసి ఫినిషింగ్ చేస్తాను ఫ్రంట్ వైపున. ఈ విధంగా ఇలాంటి బ్లౌజులు ఏమైనా కుట్టామనుకోండి ఫ్రంట్ వైపున షేప్ పట్టిలాగా వేసి ఫినిషింగ్ చేస్తాను. ఆల్రెడీ ఒక వీడియో అది చేసినట్టున్నాను నేను, బట్ నాకు కూడా గుర్తులేదు. ఒకవేళ ఎవరికైనా కావాలి అది ఎలా అనుకుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ అలాగే ఇక్కడ హ్యాండ్స్ అయితే మిడిల్లోనే మనం ఫ్లవర్ కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకొని మిడిల్ నుంచి ఈ విధంగా హ్యాండ్స్ అనేది అటాచ్ చేసుకున్నామంటే సరిపోతుంది. అండ్ ఎప్పుడైనా సరే హ్యాండ్స్ మిడిల్ నుంచి అటాచ్ చేయాలి, ఫినిషింగ్ లాస్ట్ నుంచి అలా చేసుకుంటూ వస్తే మాత్రం షోల్డర్ దగ్గర ఇటు అటు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పేసి చెప్తున్నాను, మిడిల్ నుంచి హ్యాండ్ బ్లౌజ్కైనా డ్రెస్సుకైనా మిడిల్ నుంచి హ్యాండ్స్ అనేది జాయిన్ చేయాలి. బోట్ నెక్ బ్లౌజ్ కూడా కటింగ్ ఈ కటింగే ఉంటుంది, మీరు ట్రై చేయండి. కాకపోతే షోల్డర్ వెడల్పు అనేది ఉంటుంది అన్నట్టు అంతే. కాకపోతే cutting same. Next high neck కూడా ఇదే కటింగ్ ఉంటుంది, కానీ ఫ్రంట్ నెక్ కటింగ్ మాత్రం డిఫరెంట్ ఉంటుంది అన్నట్టు. దాదాపుగా దగ్గరగా అంతే ఉంటుంది. జస్ట్ ఫ్రంట్ నెక్ కటింగ్ మాత్రం కొంచెం డిఫరెంట్ ఉంటుంది. అదొకటి చూపిస్తాను. చాలామంది అడిగారు హై నెక్ బ్లౌజ్ చాలా డిగ్నిఫైగా కనిపిస్తామండి. ఈ బ్లౌజ్ కూడా కొంచెం బార్డర్ హైవేగా ఉన్న చీరలకు కానీ, లేదు అంటే కొంచెం స్టిప్పుగా ఉన్న చీరలకు కానీ, ఏ ఏజ్ వాళ్ళన్నా వేసుకుంటుర్రు, వేసుకోవచ్చు కూడా, అంత లుక్ ఉంటుంది అన్నట్టు. నాకైతే చాలా ఇష్టం. మీరు ఒక్కసారి ట్రై చేయండి. నెక్ ఫ్రంట్ వైపున స్టార్ వేస్తారా, నెక్ ఏ నెక్ వేస్తారా, రౌండ్ వేసినా ఓకే, పార్ట్ నెక్ వేసినా ఓకే, ఏదన్నా వేసుకోండి. లుక్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడు రౌండే కాకుండా, ఎప్పుడు స్క్వేరే కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కొంచెం తక్కువ రేట్ శారీస్కైనా ట్రై చేయొచ్చు, ఏమీ కాదు. హెవీ నెక్ శారీస్ ఉన్నాయి అంటే హెవీ శారీస్ ఉన్నాయనుకోండి, వీటికి బ్లౌజ్ ట్రై చేస్తే ఏంటంటే ఒక్కసారికి వేసుకొని పక్కకు పడేయలేం కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. కొంచెం నార్మల్ శారీకి మీకు డౌట్ ఉంటే, మాకు సెట్ అవుతుందో లేదా అనుకుంటే మాత్రం ఒకసారి నార్మల్ శారీకి వేసుకొని చూడండి, బాగుంటే ఇంకో శారీకి ట్రై చేయండి, ఏమున్నది దాంట్లో. నేను ఇక్కడైతే ఫినిషింగ్ కట్ చేసేస్తే లోపల మలిచి కుట్టేస్తున్నాను, ఎందుకంటే పాటూరి కదా, ఏమైనా పోగులు బయటికి వస్తే ఎందుకు ఫ్యాబ్రిక్ వేస్ట్ చేయడం అని ఈ విధంగా అయితే ఫినిషింగ్ కుట్టి వేసేస్తున్నాను. మన దగ్గర వర్లక్ మిషన్ లేదు కాబట్టి ఈ విధంగా 4 సార్లు అయితే నేను స్టిచ్చింగ్ చేస్తానండి. ఏ ఒక్క కుట్టు ఇప్పేసుకున్నా ఇంకా 3 కుట్టు అయితే అక్కడ ఉండాలి మనకు. ఆ విధంగా అయితే కుట్టు అనేది వేస్తాను నేను. మీకు నచ్చిన విధంగా మంచిగా ఫినిషింగ్ ఇవ్వడానికి ట్రై చేయండి.
బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసాను. అండ్ మీకు కూడా ఒకసారి చూపిద్దామని హ్యాండ్స్కి అయితే ఈ విధంగా వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అంటే నాకు బాగా నచ్చింది డిజైన్ ఇది. అండ్ ఫ్రంట్ నెక్ ఇలా వస్తుంది అన్నట్టు. జస్ట్ ఇది ఒక ఇంచు డౌన్ మాత్రమే తీసుకున్నాను, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఈ విధంగా నెక్ వస్తుంది. ఇక్కడ ఏదన్నా ఇంకా షేప్ వేరే ఏదన్నా పెట్టుకోవచ్చు, మన చాయిస్. బట్ నేను జస్ట్ కొంచెం బ్రాడ్ తీసుకొని ఇట్లా రౌండ్ నెక్ లాగానే వేసేసాను అన్నట్టు, జస్ట్ ఒక షేప్ వచ్చేటట్టు. అండ్ ఫ్రంట్ వైపున జస్ట్ ఒక ఫ్లవర్ మాత్రమే ఇచ్చారు. బట్ డిజైన్ ఇస్తే బాగానే ఉండేది, ఇట్లా లీఫ్ లాగా ఏమన్నా. బట్ ఈ విధంగా ఇచ్చారు, అది మనం ఏం చేయలేము. అండ్ రెండు వైపులా ఇలా హ్యాండ్స్కి అయితే డిజైన్ వచ్చింది. అండ్ వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇలాంటి వర్క్ చేయించుకున్నప్పుడు ఇలా హై నెక్ వేసుకుంటేనే బాగుంటుంది అన్నట్టు ఈ విధంగా. అండ్ ఇక్కడ వెనకాల అంతా కిందికి అయితే ఏం కనిపించదు కాబట్టి ఓకే, పర్వాలేదు. ఈ విధంగా దీన్ని రౌండ్ నెక్ కూడా కుట్టుకోవచ్చు, మన చాయిస్. నేనైతే ఈ విధంగా డిజైన్ చేశాను. అలాగే అండ్ దీని కటింగ్ స్టిచ్చింగ్ రెండు పెట్టాను కదా, మీకు యూజ్ అవుతుందని. హై నెక్ అంటారు దీన్ని, మహానటి బ్లౌజ్ కూడా అంటారు అన్నట్టు. ఈ విధంగా ఉంటుంది. దీంట్లో ఇంకా షేప్ ఏదన్నా తీసుకోవచ్చు, అది మన చాయిస్. నేను జస్ట్ ఈ విధంగా ఇంకా హెమ్మింగ్ కావాలి, అక్కడక్కడ థ్రెడ్ ఉన్నది కూడా కట్ చేసుకొని తీసేసుకోవాలి. అండ్ దీనికి శారీ కూడా చూపించాలి కదా మీకు. ఇది శారీ దీన్ని, ఈ చీర ఇలా ఉంటుంది, రెండు వైపులా సేమ్ బార్డరే వచ్చింది. అండ్ దీంట్లో ఫ్లవర్స్ వచ్చినాయి చూడండి. ఇదే బేస్ తీసుకొని దీని మీద వర్క్ చేయించడం జరిగింది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ లీవ్స్ అయితే ఏదైతే కలర్స్ వచ్చినాయో ఆ కలర్తో ఈ విధంగా డిజైన్ చేయడం జరిగింది. చీర మొత్తం ఇలాగే ఉంటుంది. అండ్ పళ్ళు ఇలా వచ్చింది.
ఇది పళ్ళు. ఏదైతే బార్డర్ వచ్చిందో సేమ్ అదే పళ్ళు అన్నట్టు. లైట్ బేబీ పింక్ అండి శారీ మొత్తం ఈ విధంగా. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది చీర. అండ్ ఫ్యాన్సీ అన్నట్టు, ఇది పట్టు అయితే కాదు, ఫ్యాన్సీ. దీనికి బ్లౌజ్ ఇది. ఇది ఓవరాల్ బ్లౌజ్. నచ్చితే తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి. Thank you అండి. Thank you for watching.